Hyderabad లో నేటి నుంచి మూడు రోజుల పాటు మద్యం షాపులు అలాగే బార్లు క్లబ్లు కూడా మూసేయనున్నారు. ఎందుకంటే Hyderabad లో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎలక్షన్ అయితే ఇరవై మూడవ తేదీన జరగనుంది. ఈ నేపథ్యంలోనే ఎలాంటి గొడవలు జరగకుండా అయితే పోలీసులు, ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే వైన్ షాపులకు అయితే ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి అయితే వైన్ షాపులు క్లోజ్ కానున్నాయి. మరి తిరిగి ఇరవై మూడు సాయంత్రం నాలుగు గంటలకైతే వైన్ షాపులు మళ్ళీ పునఃప్రారంభం అవుతాయి. సో ఇప్పటికే చాలా మంది అయితే ఈ విషయం తెలుసుకున్న మందు ప్రియులు అయితే ఇప్పటికే వచ్చి వైన్ షాప్లో Liquor తీసుకెళ్తున్నారు. ఎందుకంటే మూడు రోజుల పాటు మద్య షాపులు ఆ మూసివేయడంతో పాటు ఉన్న మూసివేస్తామని తెలియడంతో అయితే వారంతా వచ్చి వైన్ షాపుల వద్ద అయితే బారులు తీరారు. వారంతా వచ్చి మద్యం కొనుక్కెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఎమ్మెల్సీ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ దాదాపు ఇరవై రెండు ఏళ్ల తర్వాత కూడా ఇప్పుడు జరుగుతుంది. అయితే ఈ ఎన్నికలను బీఆర్ఎస్ బహిష్కరించింది. ఇక కాంగ్రెస్ ఎంఐఎంకు మద్దతుగా ఎంఐఎంకి ఇక్కడ నలభై తొమ్మిది మంది నలభై తొమ్మిది మంది కార్పొరేటర్లు అయితే ఉన్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ మద్దతుతో ఇక్కడ ఎంఐఎం మిర్జా రియాజ్ ఉల్ హసన్ ఎఫ్ఎండిని అయితే బరిలో నిలిపింది. ఇక మనం చూసుకున్నట్లయితే బీజేపీ కూడా ఇక్కడ ఒక వ్యక్తిని అయితే బరిలోకి దింపింది, గౌతమ్ రావును అయితే బరిలోకి దింపింది. గెలుపు అవకాశాలు లేకపో లేకపోయినప్పటికీ కూడా బరిలో ఉండాలని చెప్పేసి కూడా బీజేపీ ఓట్లో నిలిచింది. మనం చూసుకున్నట్లయితే మొత్తం నూట పన్నెండు మంది ఓటర్లలో ఎనభై ఒక్క మంది కార్పొరేటర్లు ఉన్నారు. అలాగే ముప్పై ఒక్క మంది ఎక్స్ ఆఫీషియో సభ్యులు ఉన్నారు. ఎక్స్ ఆఫీషియో సభ్యుల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇట్లా ఎంఐఎం బీఆర్ఎస్లో తొమ్మిది మంది ఎక్స్ ఆఫీషియో సభ్యులు ఉండగా కాంగ్రెస్కి ఏడు, భాజపాకు ఆరు ఓట్లు అయితే ఉన్నాయి. ఫైనల్గా ఈ ఎమ్మెల్సీ స్థానిక సంస్థల అంటే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో అయితే ఎంఎం ఎంఐఎం అభ్యర్థి గెలుపొందే అవకాశం ఉన్నట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అయితే మూడు రోజుల పాటు అయితే Hyderabad సిటీకి సంబంధించి మద్యం షాపులు కావచ్చు, బార్ అండ్ రెస్టారెంట్ అంటే బార్లు కావచ్చు, అలాగే క్లబ్లు కావచ్చు, అంటే Liquor ఎక్కడైతే ఉంటుందో అవన్నీ కూడా మూసివేయనున్నట్లయితే పోలీసులు కానీ ఎక్సైజ్ శాఖ అధికారులు కానీ చెప్తున్నారు. ఇరవై మూడవ తేదీన అంటే పోలింగ్ జరిగిన తర్వాత సాయంత్రం నాలుగు గంటలకు తిరిగి రీఓపెన్ చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. అలాగే కౌంటింగ్ రోజు ఏప్రిల్ ఇరవై తేదీన అయితే స్థానిక Hyderabad స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కౌంటింగ్ అవుతుంది. ఆ రోజు కూడా వైన్ షాపులు అలాగే బార్ షాపులు కూడా మూసేస్తామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. సార్ చెప్పండి, వైన్ షాప్ క్లోజ్ చేస్తున్నారు?
ఈరోజు MLC Elections వల్ల ఈరోజు సాయంత్రం ఫోర్ ఓ క్లాక్ ఫోర్ ఓ క్లాక్ నుంచి క్లోజ్ ఇచ్చారు. ఎక్సైజ్ వాళ్ళు, పోలీసు వాళ్ళు క్లోజ్ చేయమని ఆర్డర్స్ ఇచ్చారు. ఈరోజు రేపు కంప్లీట్ క్లోజ్, ఎల్లుండి ఎలక్షన్స్ రోజు సాయంత్రం four o'clock open. M L C elections వల్ల క్లోజ్ చేయొచ్చు.
సో నాలుగు గంటల వరకు అయితే ఓపెన్ ఉంటుంది,
నాలుగు గంటల వరకు ఓపెన్, నాలుగు గంటల నుంచి మళ్ళీ ఎల్లుండి నా అవతల ఎల్లుండి నాలుగు గంటల వరకు క్లోజ్.
స్టార్ట్ అవుతుంది మళ్ళీ ట్వంటీ థర్డ్ రోజు.
Twenty third four four o'clock open అవుతుంది.
మరి కౌంటింగ్ రోజు ఏమైనా ఉన్నాయా మీకు?
కౌంటింగ్ రోజు కూడా సెలవు ఉంది. ట్వంటీ ఫిఫ్త్ కంప్లీట్, ఆ రోజు అంతా complete till complete of the election అని చెప్పి కౌంటింగ్ అని ఇచ్చారు. మరి ఆ రోజంతా క్లోజ్ ఉంటుందని అనుకుంటున్నాను.
సార్ ఇట్లా ఈ మధ్యలో వైన్ షాపులు మూసేయమని చెప్పేసి కూడా అంటే గొడవలు అవుతున్నాయని చెప్పేసి ముందు జాగ్రత్తగా మూసేస్తున్నారు. దీనివల్ల వైన్ షాప్ ఓనర్స్ ఏమైనా
వైన్ షాప్ ఓనర్స్కి లాస్ ఏనండి. ఇప్పుడు సేల్ అంతా పోతుంది కదా. ఇప్పుడు మాకు ఈ త్రీ డేస్ సేల్స్ లాస్ అయినట్టే కదా. ఇంతకుముందు కూడా శ్రీరామనవమికి సెలవు ఇచ్చారు, హనుమాన్ జయంతికి సెలవు ఇచ్చారు. ఈ క్లోజ్ చేయడం వల్ల మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి క్లోజ్ చేసిన లైసెన్స్ ఫీజు రిఫండ్ ఏం రావట్లేదు. అది మాకే నష్టం, అది క్లోజ్ చేయడం వల్ల.